ఆకుకూరలతో పాటు ములగాకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కానీ ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్నాను, పెట్టలేకపోతున్నాను. మూడు వారాలు అయిందండి. ములగ కొమ్మ తీసుకొచ్చాను, చిన్న కొమ్మే. నాలుగు ముక్కలుగా చేశాను. నాలుగు ముక్కలుగా చేసి కొత్తగా వేసిన మట్టి కుండీలో మెత్తగా ఉంటుంది కదా, అలా గుచ్చానండి. నేను ప్రత్యేకంగా కూడా పెట్టలేదు. నాలుగు ముక్కలు చేసి దాన్ని అలా గుచ్చాను అనమాట. ఇదిగోండి రెండో కొమ్మ. ఫస్ట్ ఒక కొమ్మ చూపించాను కదా, ఇది రెండో కొమ్మ. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపోతున్నారు. అదిగోండి మూడో కొమ్మ. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి నాలుగో కొమ్మ, చిన్న ముక్కగా చేసి గుచ్చాను అనమాట. Okay, bye.